శ్రీనివాసాచారి గారిని ఫస్ట్ నుండి కూడా జాయిన్ అయిన దగ్గర నుండి ఏగా కలిసి పనిచేయడం జరిగింది. వరంగల్లో చెప్పాను. అప్పటి నుండి కూడా ఎప్పుడు పేరు పెట్టి పిలుచుకోలే నన్ను. ఆయన ఎప్పుడు పేరు పెట్టి పిలవలేదు. ఇప్పుడే శ్రీనివాసాచారి గారు అని అంటున్నా, ఎందుకంటే మరి మీ ముందు అన్న అంటే బాగుండదని. ఎప్పుడు కానీ ఆయన అన్న అని అంటాడు, నేను కూడా అన్న అంటాడు, పేరు పెట్టి ఎప్పుడు పిలుచుకోలే. ఆ విధంగా కలిసి పనిచేయడం జరిగింది. ఏగా వరంగల్లో కలిసి పనిచేయడం జరిగింది. తర్వాత ఏడీగా స్కాడాలో ఎక్కువ రోజులు కలిసి పనిచేయడం జరిగింది. స్కాడాలో ఉన్నప్పుడు మేము ట్రైనింగ్ కూడా వెళ్ళడం జరిగింది. ఎందుకంటే Sun Micro System, Sun Solaris operating system administration మేమిద్దరం కలిసే ట్రైనింగ్ పై నేర్చుకున్నాము. అలాగే ఓరాకిల్ కానీ మిగతా సాఫ్ట్వేర్ సిస్టమ్స్ అన్నీ మేము ట్రైనింగ్లో కూడా క్లాస్మేట్స్ము ఇద్దరం కలిసే నేర్చుకున్నాము. అట్లే డిఈగా మళ్ళీ డిఈ ప్రమోషన్ వచ్చిన తర్వాత నేను హైదరాబాద్ నార్త్ డిఎంఆర్టీ, అన్న హైదరాబాద్ సౌత్ డిఎంఆర్టీ, ఇద్దరం మళ్ళీ కలిసి పనిచేయడం జరిగింది. అప్పుడు కూడా అన్న సూచనల మేరకు మేము కూడా ఆలోచించి కొన్ని రిఫార్మ్స్ కూడా తీసుకురావడం జరిగింది ఎంఆర్టీలో. స్కాడాలో ఉన్నప్పుడు కూడా స్కాడాని ఎంతవరకు యూజ్ చేయాలనేది ఆ డేటా అనేది చాలా అనాలిసిస్ చేసేసి చేయడం జరిగింది. తర్వాత ఎస్సీ అయిన తర్వాత నేను ఎస్సీ ఆర్ఆర్ లైన్స్ ఉన్నప్పుడు అన్న ఎస్సీ ఎల్ఎంఆర్సి ఇద్దరిది మళ్ళీ కంటిన్యూస్ రిలేషన్. ఎందుకంటే నాకు ఎల్సీ కావాలంటే అన్ననే ఎల్సీ ఇవ్వలేదు. అందుకని చెప్పి అక్కడ కూడా ఎప్పటికీ మా ఇద్దరికి అవినాభావ సంబంధం ఉండేది. తర్వాత అనుకున్నాను సిఈ అయిన తర్వాత ఏముంటుందో అనుకున్నా, కానీ నేను సిఈ మెట్రో జోన్ అయినాక ఆయనే Hyderabad metro zone S C master plan అట్లా అక్కడ కూడా మేము సిఈ అయిన తర్వాత కూడా కలిసి పని చేయడం జరిగింది. ఫైనల్గా ఇప్పుడు అన్నకు సిఈ మాస్టర్ ప్లాన్గా ఇన్ఛార్జ్గా ప్రమోషన్ చేయడము, తర్వాత సీజీఆర్ఎఫ్ కూడా కమర్షియల్ వింగ్ ఉన్నాయి కాబట్టి సంబంధించిన సీజీఆర్ఎఫ్ ఇప్పుడు కూడా కలిసి పనిచేయడానికి అవకాశం దొరికింది. అందుకని చెప్పి అన్న ఫస్ట్ ఏఈ దగ్గర నుండి ప్రతి క్యాడర్లో పనిచేయడానికి అవకాశం దొరికింది. ఎప్పటికీ అడ్వైజ్ ఇస్తుండేవాడు. తర్వాత అన్న గురించి మీకు కొన్ని విషయాలు చెప్పలేదు. అన్న యాక్చువల్గా బ్లైండ్ ఫోల్డ్ మాస్టర్ చెస్ గేమ్లో, అంటే కళ్ళకు గంతలు కట్టుకొని ఎనిమిది మంది ప్లేయర్లతోని ఆడి గెలిచిండు అన్న. చాలామంది అంత గొప్ప నేషనల్ ప్లేయరు, అట్లా బ్లైండ్ ఫ్లోర్ మాస్టర్లు అనేది చాలా తక్కువ మంది ఉన్నారు, దాంట్లో అన్న ఒక్కరు. తర్వాత అన్న ఎలక్ట్రికల్ ఇంజనీర్గా మీ అందరు తెలుసు, కానీ శ్రీనివాసరావు గారు చెప్పారు is a software engineer, computer engineer. అన్న వరంగల్లో ఉన్నప్పుడు ఏఈ కంప్యూటర్స్ కొన్నప్పుడు అంత కంప్యూటర్ దాని మీదనే అప్పుడు ఉండేది. అదంతా అప్పుడున్న సిస్టమ్ అంతా Sybase system, H P Unix system, అన్ని ఆపరేటింగ్ సిస్టమ్ అంతా ఆ విధంగా ఉండేది. ఇప్పుడు వచ్చిన తర్వాత ఒరాకిల్ వచ్చినప్పుడు ఒరాకిల్ కూడా నేర్చుకొని, యూనిక్స్ అడ్మినిస్ట్రేషన్ కూడా నేర్చుకొని, in addition to the electrical computer system కూడా పర్ఫెక్ట్గా నేర్చుకున్నారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే అన్నలో ఉన్న టాలెంట్ అనేది జ్యోతిష్ కూడా అన్న మీకు తెలియదు అది. అన్న పోయినప్పుడల్లా జ్యోతిషం చెప్పేవాడు, చేయి చూసేసి అన్న ఇగో నువ్వు ఇట్లుండు ఇట్లుండు అని చెప్పి పోయినప్పుడల్లా చూసేసి అన్న ఈ టైం నీది ఇట్లుంది, కొద్దిగా ఇట్లా జాగ్రత్తగా ఉండి ఇదని నాకు అలర్ట్ చేసేవాడు. తర్వాత ధైర్యం చెప్పేవాడు. అందుకని అన్నకున్న నాకు ఉన్న అభినవ సంబంధం అట్లనే ఇక మీరు అందరు చెప్పినట్టుగా కూల్గా ఉంటాడు, ఎప్పుడు టెన్షన్ పడాడు. టెన్షన్ తెచ్చుకున్నట్టు కూడా ఎప్పుడు కనబడలేదు నాకు. కానీ పని చేస్తూనే పోతూ ఉంటాడు. ఆయనకి ఇచ్చిన అసైన్మెంట్ అనేది సక్సెస్ఫుల్గా ప్రతి పోస్ట్లో ప్రతి క్యాడర్లో సక్సెస్ఫుల్ ఆఫీసర్గా పేరు తెచ్చుకున్నాడు. ఒక కామ్ గోయింగ్ ఆఫీసరు. ఈ ముప్పై ఆరు సంవత్సరాలు మన విద్యుత్ సంస్థకు సేవలు అందించిండు. వీరు అందించిన సేవలను డెఫినెట్గా విద్యుత్ సంస్థలో రికార్డ్ అయినాయి. విద్యుత్ సంస్థ కూడా గుర్తుపెట్టుకుంటుంది. మనందరము మనతో కలిసి పనిచేసినందుకు గుర్తుపెట్టుకుంటాము.